మాస్టర్ నమస్కారం. ఈరోజు తాతగారి ఆరాధనోత్సవాలు, మన ఆరాధ్యమైన తాతగారి ఆరాధన రోజు. ఈ సందర్భంగా నాకు ఇష్టమైన తాతగారి ప్రేయరు, ఆ ప్రేయర్కి నాకు ఈ ఆశ్రమానికి ఒక లింకు ఎలా ఏర్పడింది అనేది మీతో పంచుకుంటాను. ముఖ్యంగా ముందుగా వారి ప్రేయరు. యోగ ప్రభా సమారాధ్య జనతా ప్రియ జనార్దనం వందేహం రామకోటీశ దేశికం ప్రేమరూపిణం వందేహం రామకోటీశం రోగిణాం ఆర్తినాశకం ప్రభాకర సమంధీరం పరమ ప్రేమ సుందరం ప్రభాకర కృపాపూర్ణ జీవనం ప్రేమ భావనం ప్రణతార్తిహరం కృష్ణ రామ కోటీశ్వరం భజే. ఆరాధ్యమో యతీంద్రశ్రీ పదాబ్జే సత్వసిద్ధయే యద్రజోలేశ విక్షిప్తం సమస్తం చ రజస్తమః సీతారామయతీంద్రశ్రీ భావవాంగ్మయ బోధకం సహస్రముఖ సందీప్తం శ్రీలక్ష్మణయతిం భజే. తాతగారి ఆశ్రమంతో, తాతగారితో చాలా అనుభవాలు అనుబంధాలు నాకు చాలా ఎక్కువ, మీ అందరికీ తెలుసు చాలామందికి. ఇది ఇంతకుముందు నేను ఈకే గారి గురు పూజల్లోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా రెండు ఫోటోలు ఆకర్షించాయి నన్ను. ఆ రెండు ఫోటోలు ఏంటంటే, ఒకటి తాతగారి ఫోటో, కర్ర పట్టుకొని ఇలా ఉంటారు. రెండోది లక్ష్మణ యతీంద్రులు వారి ఫోటో కూడా నన్ను బాగా ఆకర్షించేది. మిగతా అందరి ఫోటోలు తెలిసినయే చూసేది. సరే ఏంటో తెలీదు, నేను ముఖ్యంగా ఈ యోగంలోకి మీరు నేను కానీ మీరైనా ఎవరైనా సరే ఈ యోగంలోకి రావాలంటే ఎవరో ఒకరి ద్వారా ఒకరి నెపముతో ఒక చిన్న నెపముతో దీనిలోకి వస్తాం. ఒక యోగం ఉండి నేను మా డాక్టర్ గారు ఈ యోగంలోకి రావడానికి మా డాక్టర్ గారు అంటే గుంటూరు హోమియో డాక్టర్ రాఘవ్ గారు అంటారు వారిని, వారి ద్వారా ఈ యోగంలోకి రావటము, ఈ ఆశ్రమానికి తాతగారి దగ్గరికి రావడానికి ముఖ్య కారకులు వారు. మేము హోమియో డిస్పెన్సరీలో సర్వీస్కి వస్తుంటాం. ఇక్కడ టోల్ గేట్ దగ్గర ఒక అనాథ ఆశ్రమానికి ఉచితంగా మందులు ఇవ్వడానికి. ఒకరోజు అక్కడికి వస్తే, ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారండి, మీటింగ్ ఉందండి, ఈరోజు మందులు ఇవ్వటం కుదరదులేండి అన్నారు. అప్పుడు మా డాక్టర్ గారు ఏమన్నారంటే, విష్ణు ఇక్కడ తాతగారి ఆశ్రమం ఉందంట దగ్గరలో, వెళదామా మురుగన్ హోటల్ దగ్గర అన్నారు. సరే డాక్టర్ గారు వెళ్దాం పదండి అన్న. సరే మురుగన్ హోటల్ దగ్గరికి వచ్చాం మధ్యాహ్నం పూట. ఎవరిని అడుగుదాం అంటే అక్కడ ఎవరు కనపడలే. అప్పుడు అంత డెవలప్మెంట్ లేదు, రెండు వేల పద్దెనిమిది అనుకుంటా బహుశా. ఎవరు కనిపించలే మిట్ట మధ్యాహ్నం మూడున్నర నాలుగింటికి. సరే ఇదే రోడ్డు అన్నారు, కొంచెం ముందుకు వెళ్దాం అన్నారు. పదండి డాక్టర్ గారు అన్న. అక్కడికి వచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ రోడ్డు చివరిలోనే ఒక అతను ఆగి ఉన్నాడు. అడుగు విష్ణు అతన్ని అన్నారు. నేను అడిగా, ఏమండి తాతగారు ఆశ్రమం అంటే ఎక్కడ అండి అని అడిగా. ఆయన ఏమన్నాడు, కొత్త రామకోటయ్య గారి ఆశ్రమమేగా అన్నారు. కాదు కాదండి తాతగారి ఆశ్రమం అంటున్నాను నేను, నాకు తెలియదుగా తాతగారి పేరు. మా డాక్టర్ ఉండు ఉండు విష్ణు, అవునయ్యా కొత్త రామకోటయ్య గారి తాతగారి ఆశ్రమే అన్నారు. అప్పుడు ఇదిగోండి ఈ రోడ్డు లైన్ చివరికి వస్తే ఆశ్రమం ఉంటుంది, అదే ఆశ్రమం అండి. నాకు అప్పుడు దాకా తాతగారని పేరు ఫోటో తెలుసు కానీ వారి పేరు కూడా నాకు తెలియదు. ఇలా వచ్చాను. వచ్చేసరికి ఇక్కడ అప్పుడు ఇట్లా లేదు, చాలా సింపుల్గా ఉండేది ఆశ్రమం, తాళం వేస్తుంది, ఎవరు లేరు. తర్వాత సరే అక్కడ ఏదో ఫోన్ నెంబర్ ఉంటే చేస్తే అప్పుడు ఏదో కలవల. తర్వాత ప్రేయర్ చేసుకుని వెళ్దాము విష్ణు అన్నారు మా డాక్టర్ గారు. నేను అప్పుడే ఇందాక చదివిన ప్రేయర్ నేర్చుకున్నా తాతగారిది. అప్పుడు దాకా ప్రేయర్లో కొంత భాగం నేర్చుకున్నాను, ఈ ప్రేయర్ మాత్రం అప్పుడే నేర్చుకున్నాను. మా డాక్టర్ గారితో అన్నాను, డాక్టర్ గారు తాతగారి ప్రేయర్ నేను నేర్చుకున్నాను, నాకు కంఠోపాఠంగా వచ్చింది, చదవమంటారా ఇక్కడ అన్న. భలేవాడి చదువు అన్నారు. అప్పుడు ఈ యోగ ప్రభా సమారాధ్యం అనే ప్రేయరు మొట్టమొదటిసారిగా బయట తాతగారి ముందు ఆశ్రమం ముందు చదవటం, అదే అనుకుంటా తాతగారితో లింక్ ఏర్పడటానికి ముఖ్యమైన కారణం. ఇక అక్కడి నుంచి అయిపోయింది. తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత తాతగారు మా డాక్టర్ గారు అన్నారు, తాతగారి గురు పూజోత్సవాలంట చిన్న కాకానికి వెళదాం అన్నారు. వెళ్దామని వచ్చా. అయితే పొద్దున పూట వచ్చాము, ఇక్కడ ప్రేయర్ చేసాము, టిఫిన్ చేసాము, వెళ్ళిపోయాము. తర్వాత ఇంకోసారి ఫిబ్రవరి ఇప్పుడు ఒకరోజు వస్తే తాతగారి ఇంటి దగ్గరికి వచ్చాం. అప్పుడు ఒకటే గురుదర్శనం రోజు అనుకుంటా. నేను మొట్టమొదటిసారిగా లంకా విజయసారథి గారిది మధ్యాహ్నం పూట వారి కార్యక్రమం ఉంటే అది విన్నాను. నాకు మంచి ఇన్స్పిరేషన్గా ఉంది. ఆ రోజు వారు ఏం చెప్పారంటే ఒక పద్యం చెప్పారు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారి పద్యం అని తర్వాత తెలుసుకున్నాను, అది కూడా మీకు చెబుతా. ఈ యోగం మొత్తం ఆ ఒక్క పద్యంలోనే ఉందని నా భావన. సివివి కరుణా కటాక్షములు రక్షించును సదా తన్మయం భై వర్ధిల్లెడు భక్తి ఉన్నయలడ నిత్యానందమారోగ్య మహా ఉట్టించెడు ప్రజ్ఞ ఈ త్రయంబు లభ్యంబగును తార్కాణ నేనే వేయేటికి మీరులందరూ దీనించక్క గుర్తింపరు అని. నిన్న బుజ్జిగారు చాలా లంకా విజయసారథి గారు బుజ్జిగారు అంటుంటాము, చాలా చక్కగా చెప్పారు. నా మనసులో బాగా ముద్ర ఏర్పడింది. నిన్న క్రమ కాలక్రమేణా దాన్ని స్టడీ చేస్తున్నా, మొత్తం ఉంది. సివివి కరుణా కటాక్షములు రక్షిస్తాయి ఎప్పుడు? సదా తన్మయం బై వర్ధిల్లెడు భక్తి ఉన్న ఎడల. ఈ ఒక్క వాక్యం ఉంటే చాలు మనకి భక్తి ఎలా ఉండి వస్తున్నాం, మనం తాతగారి ఆశ్రమానికి వస్తున్నాం, ప్రేయర్ చేసుకుంటున్నాము, మాస్టర్ సివి నమస్కారం అంటే అంతనం ఎలా ఉండాలి అది? తన్మయం బై వర్ధిల్లెడు భక్తి ఉన్న ఎడల అన్నారు. ఆ భక్తి ఉంటే ఏమొస్తాయి అంట? ఈ త్రయంబు లభ్యం బగును. ఏ త్రయంబు? నిత్యానందము, ఆరోగ్యము, ఆహా ఉట్టించెడు ప్రజ్ఞ. మనకి బయట ఎక్కడ దొరకనియండి. ఏంటది? నిత్యానందం. ఆనందం ఎక్కడన్నా దొరికిద్దా? దొరకదు. ఆరోగ్యం, ఆరోగ్యం ఎక్కడన్నా దొరికిద్దా? ఎక్కడ దొరకదు. ప్రజ్ఞ ఎక్కడన్నా దొరికిద్దా? దొరకదు. ఎక్కడ దొరకనివి కొనలేనివి మాత్రం ఈ యోగంలో దొరుకుతాయి. ఎప్పుడు? మాస్టర్ సివివి నమస్కారం అని మనం ప్రేయర్ చేసుకున్నప్పుడు. తర్వాత లంకా విజయసారథి గారి వీడియోస్ వింటుంటే ఇంకొక తాతగారి పద్యం నాకు బాగా నచ్చింది, నా మనసుకు దగ్గరగా అనిపించింది. అదేంటంటే, ఇతరుల బాధలు తపనంబడి జాలి నొంది తగ రక్షింపన్ తపముగు చేయగవలయను ఉపకారము చేయుట కొరకే ఉండగవలయను అని. అంటే మాస్టర్ గారి శాస్త్రి గారి తర్వాత తాతగారు ఏం చేశారంటే కొత్త వరవడి తెచ్చారు అనిపించింది దానికి. ఏంటంటే సేవ చేయాలి, సేవ చేయటే చేస్తే మనకి ఏదైనా సాధ్యమేనని అనిపించింది. దాని గురించి ఈ సేవ అనే పాయింట్లో నాకు ఈ ఆశ్రమం సేవ అనేది నాకు తాతగారి బలి వరంగా ఇచ్చారు. వరంగా ఎలా ఇచ్చారంటే, నేను మా డాక్టర్ గారు రోజు ఆశ్రమానికి ప్రేయర్కి వచ్చేవాళ్ళం కరోనా టైంలో. డాక్టర్ గారిని ఒకరోజు అడిగారు మా రామకోటి రెడ్డి గారు, గురువు గారు, డాక్టర్ గారు విష్ణు భలే అన్ని పనులు చేస్తున్నారు, అన్నిట్లో మంచి ప్రావీణ్యం ఉంది, ఆశ్రమంలో కొంచెం పనులు ఉన్నాయి, ఒక రెండు మూడు నెలలు ఆశ్రమానికి వదిలేయండి విష్ణు గారిని అన్నారు. ఓకే అని అన్నారు. ఆ రోజు నుంచి ఆశ్రమానికి రావటం, అన్ని పనులు అన్ని పనులు అన్ని పనులు ఆశ్రమంలో ప్రతి అణువణువు నాకు బాగా తెలుసు. ఆశ్రమంలో ఎన్నో పనులు సేవ చేసే భాగ్యం తాతగారు నాకు కల్పించారు. ఆ భాగ్యాలు ఉన్నాయి, సేవా భాగ్యాలు ఉన్నాయి, సేవా మహాభాగ్యాలు కూడా ఉన్నాయి. మచ్చుకి కొన్నే చెప్తాను. తాతగారికి సంబంధించిన సావిత్రి బుక్కు వీడియో తీయటం వరలక్ష్మి అమ్మగారితో రోజు ఆశ్రమానికి వచ్చేవాడిని నేను. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చేవాడిని. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండి గుంటూరు వెళ్ళి కరెక్ట్గా అందరూ ప్రేయర్ చేసుకుంటుంటే ఆరు గంటలకి ఆరు గంటలకి మేము సావిత్రి వీడియో తీసేవాడిని అమ్మగారితో. మూడు వందల ఐదు ఎపిసోడ్లు సావిత్రి వీడియో తీసే భాగ్యాన్ని, సేవా భాగ్యాన్ని తాతగారు నాకు అదృష్టాన్ని కలిపి చేశారు. అది నన్ను చూడండి ఎత్తుక్కుంటూ వస్తాయి అన్నమాట ఆ సేవా భాగ్యం. ఆ తర్వాత ఈ సేవ ఎట్లొచ్చిందంటే, వంశీ విష్ణు గారు ఫ్రీగా ఉన్నారు, విష్ణు గారు విష్ణు వంశీ చాలాసార్లు అంటుంటాడులే విష్ణు గారు మంచి మల్టీ టాలెంటెడ్ అని, స్వతహాగా ఉన్నదేలే నాలో, అది చేశారు. అయిపోయింది మూడు వందల ఐదు ఎపిసోడ్ల తర్వాత మరలా రాజయోగి రామకోటయ్య వీడియోస్, అద్భుతమైన పుస్తకం రాజయోగి రామకోటయ్య. తాతగారి గురించి చదవండి మీరందరూ. అది ఆ వరలక్ష్మమ్మ గారి చేత మరలా ఆ వీడియోలు చేయాలని మేము సంకల్పించాం. అది కూడా మూడు వందల నాలుగు మూడు వందల ఐదు ఎపిసోడ్లు వరలక్ష్మి అమ్మగారితో రోజు షూటింగ్ చేసే మహాభాగ్యం నాకు తాతగారు కల్పించారు. ఎవరికి దొరికిద్దండి ఇలాంటి అదృష్టం, అంత మహాభాగ్యాన్ని ఇచ్చారు తాతగారు. అట్లాగే ఆశ్రమ కన్స్ట్రక్షన్ ఫస్ట్ నుంచి చివరి వరకు, మీరు నమ్మండి నమ్మకపోండి, నెలకు రెండు సార్లు ఇంటికి వెళ్ళేవాడిని, ఎక్కడే ఉండేవాడిని. చాలామంది పన్నెండు గంటల ప్రేయర్కి వచ్చిన తర్వాత కూడా ఇంకా స్నానం కూడా చేసేవాడిని కదా, ఏదో పనిలో ఉంటానే ఉండేవాడిని, అందరికీ తెలుసు.
ఆశ్రమంలో నిర్మాణం అప్పుడు అన్ని పనులు శ్రద్ధాభక్తి ఉన్న ఎడల, ఈ రెండు పదాలతో చేసేవాడిని నేను. శ్రద్ధగా భక్తిగా ఎవరు ఏమనుకున్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా శ్రద్ధాభక్తితోనే ప్రేమతోనే చేస్తూనే ఉన్నాను. ఎప్పటి వరకు కూడా చేస్తూనే ఉన్నాను. అయితే తాతగారు నాకు ఎన్నో ఇచ్చారు, ఎన్నో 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 ఇచ్చారు. అన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. నేను తాతగారికి మనసులో ఒకటే చాలాసార్లు విన్నవించుకుంటా, గురుగారు రామకోటి రెడ్డి గారితో కూడా చెప్పా, ఈ జీవితం ఉన్నంత వరకు జీవితాంతం తాతగారికి సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించమని తాతగారికి చెప్పండి అయ్యా ప్రేయర్లో అని. మీ అందరి సభాముఖంగా చెబుతున్నాను. తాతగారికి సేవ చేసుకునే భాగ్యాన్ని తాతగారు కల్పించాలని మరలా తాతగారిని వేడుకుంటున్నా. ఎన్నో ఈ ఆశ్రమంలో ఎన్నో పనులు, ఒకప్పుడు ఆశ్రమంలో సంబంధించిన అన్ని పనులు, పూల అలంకరణ దగ్గర నుంచి, వంట దగ్గర నుంచి, భోజనాల దగ్గర నుంచి, గురువు గారికి సపోర్ట్ చేసే దగ్గర నుంచి, భక్తుల్ని రిసీవ్ చేసుకునే దగ్గర నుంచి, వాళ్ళు అడిగిన డౌట్లు చెప్పడం గురించి అన్నీ చేసుకునేవాడిని. అయితే దేవుడు నాకు ఒక గొప్ప లక్షణం ఇచ్చారే, నేను అప్పుడప్పుడు నాకులో నేనే షబాష్ షబాష్ అనుకుంటా. ఓర్పు నేర్పు ఎక్కువ నాకు. దానికి తగ్గట్టుగా తాతగారి సిద్ధాంతాలు కొన్ని పాటించటం మొదలుపెట్టాను నేను. ఏంది? ప్రేమగా ఉండటం, ప్రేమగా ఉండటం, అందరూ బాగుండాలనుకోవటం. కొన్ని ఈకే గారి సూక్తులు కూడా నేను పాటిస్తూ ఉంటాను. చేయవలసినవి, చేయదలచినవి. ఈకే గారి పాయింట్లో నాకు బాగా ఇష్టమైన కొన్ని ఉన్నాయి, కొన్నిట్లో ఒకటి అందరితో మంచిగానే ఉండాలి, ఎందుకు సాధ్యం కాదో చూద్దాము, అందరితోనే ప్రేమగానే ఉందాంలే అని ప్రయత్నం చేస్తున్నా. అయితే సావిత్రి వీడియో తీసేటప్పుడు ఒక సందర్భంలో దానికి సంబంధించిన తాతగారే రాస్తారు, వ్రాసే వ్రాసే కలం బాగిపోయే కారణం ఏమి అని తాతగారు వాళ్ళ గురువు గారిని అడుగుతున్నారు. రాసే రాసే కలం ఆగిపోయిందంట తాతగారు రాస్తుంటే. ఏంది బాబు కారణం ఏందని అడిగితే వాళ్ళ గురువు గారు చెప్పారంట, నేను రాస్తున్నాను, నేను చేస్తున్నాను అనుకున్నావు, అందుకే ఆగిపోయిందని. సావిత్రి గ్రంథం గురించి ఒక చిన్న రెండు వాక్యాలు చెప్తాను. సావిత్రి అనేది అరవిందులు వారి సావిత్రి ఇంగ్లీష్లో ఉంటుంది. ఇంగ్లీష్లో ఉన్న సావిత్రి పెద్ద పెద్ద ఇంగ్లీష్ ప్రొఫెసర్లకు కూడా అర్థం కాదు.
తాతగారు దాన్ని తెలుగులో అనువదించారు. తెలుగులోకి అనువదించేటప్పుడు కూడా తాతగారు కూడా రాశారు, ఇది ఎవరికి అర్థం కాదు బాబుగారు, ఇది యోగంతో చదివితేనే అర్థమవుతుంది, ఎవరికి అర్థం కాదని. మరి తాతగారు ఇంకొకసారి కూడా రాశారు. ఏం చెప్పారంటే తాతగారు, కొద్దిపాటి ఇంగ్లీష్ వచ్చిన నాకు ఇంగ్లీషే రాని మా గురువు గారు చెబుతుంటే రాశాను అన్నారు. చూడండి అసలు ఎంత అద్భుతం. వేటూరి ప్రభాకర శాస్త్రికి ఇంగి గారికి ఇంగ్లీషు రాదు. ఒకవేళ వచ్చినా సావిత్రి గ్రంథం లాంటి చదివేంత ఇది రాదు. తాతగారికి ఏదో కొద్దో గొప్ప ఇంగ్లీషు వచ్చు. అయినా ఎప్పుడు శాస్త్రి గారు పంతొమ్మిది వందల యాభైలో శరీరం వదిలేశారు. తాతగారు సావిత్రి మొదలుపెట్టింది పంతొమ్మిది వందల డెబ్బైలో. మరి డెబ్బైలో సావిత్రి పుస్తకాన్ని తెలుగులో రాస్తుంటే తాతగారు వాళ్ళ గురువు గారు చెప్పారంట. ఎలా చెప్పారు? గురువుగారు పైనుంచి దర్శనమిస్తుంటే కింద రాశారు. దర్శన కావ్యం అండి అది. సావిత్రి పుస్తకం అనేది దర్శన గ్రంథం, దర్శన భాగవతం అని అమ్మగారు అంటుంటారు. ఆ పుస్తకం మన ఇంట్లో ఉంటేనే చాలా అసలు మన అదృష్టం. ఇందాక అనుకున్నాం నేను రాస్తున్నాను నేను చేస్తున్నానని చెప్పారని. మనకు అది తాతగారు ఊరకనే చెప్పలా, మన కోసం చెప్పారు ఆయన. ఏం చెప్పారు? నువ్వింత చేస్తున్నావు కదా, నేను చేస్తున్నాను, నేను సేవ చేయకపోతే ఈ ఆశ్రమం ఉండేది కాదు, నేను సేవ చేయకపోతే ఈ సావిత్రి వీడియో వచ్చేది కాదు అని ఊరినే నా వరకు నేను చెప్పుకుంటున్నా. మనం కూడా అలాగే అనుకోవాలి. వారు వారు వారి కోసం చెప్పింది కాదు, మనకు ఉపయోగపడిద్దని ఆ పాయింట్ చెప్పారని నా భావన. అట్లాగే శివానందం గారు చెప్పారు మొన్న ఒక సత్సంగంలో, నిన్ను చూస్తే నీ గురువు గారు గుర్తు రావాలి బాబు గారు అని. అది కరెక్టే, మనం చూస్తే మన గురువు గారు గుర్తు రావాలి. అట్లాగే నేను ఒకసారి మా డాక్టర్ గారిని అడిగా, డాక్టర్ గారు తాతగారి బొమ్మ పెట్టుకుంటాను, అందరూ కొంతమంది అట్లా కొంతమంది ఇట్లా ఉన్నారు, ఏంటి నాకు బయట బాగా ఇష్టం తాతగారి ఫోటో పెట్టుకోవటానికి అన్న. ఫోటో పెట్టుకోవచ్చు, దానికి సంబంధం ఏం లేదు, విఫలం కాకూడదని తాతగారిని కోరుకుంటున్నాను. అట్లా అట్లాగే ఇది ఇందాక ఈకే గారి గురించి వారి వాక్యాలంటే నాకు బాగా ఇష్టం అని చెప్పాను. తాతగారి గురించి ఈకే గారు ఒక పదం రాశారు. బాధలో ఉన్న వారి యందు వీరికి గల ప్రేమ వారి తల్లులకు ఉంటుందా అని. బా, అసలు జన్మ ధన్యమయ్యే మాట, ఒళ్ళు గగురు పొడిచే మాట. సాక్షాత్ ఈకే మాస్టర్ గారు తాతగారి గురించి చెబుతున్నారు. బాధలో ఉన్నవారి యందు వీరికి గల ప్రేమ వారి తల్లులకు ఉంటుందా? తాతగారికి అంత ప్రేమ అన్నమాట. వాళ్ళ తల్లులకు కూడా ఉంటుందంట, తాతగారికి ఉండిద్దంట. ఎవరు బాధలో నిండలేదండి, పావంతు కూడా నిండలేదన్నాడంట. సరే నాయనా పదివేలు అయిపోయినాయి కానీ గది నిండలేదని. రెండో శిష్యుడి దగ్గరికి వచ్చారంట. ఏమి నాయనా అని. పదివేలు ఇస్తే పది రూపాయలు తగ్గించి మిగతా ఆయన తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు గురువు గారికి తిరిగి ఇచ్చాడంట. ఏంది నాయనా నువ్వేం చేసావు, గది ఎలా నింపావు పది రూపాయలు తన్నారంట. రండి గురువు గారిని గది తలుపు తీశారు. తలుపు తీస్తే గదంతా హాయిగా భక్తి సువాసనలతో అగరబత్తి వాసన వచ్చిందంట. ఏం చేశారంటే పది రూపాయలు పెట్టి అగరబత్తి కొని భక్తిగా గురువుగారి ఫోటో పెట్టి కర్మన మంచి భక్తిగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, మనసే వాస మనం మాట్లాడే మనిషి కూడా ప్రతిదీ భక్తిగా ఉండాలి అని నా భావన. సరే, ఆశ్రమానికి తాతగారు ఎంతోమందిని దీవించారు. ఎంతోమందిని దీవించారంటే ఇక్కడికి తాతగారు అంటుంటారు, మానవుడికి సాధ్యం కానిది ఆగిపోతుంది. మానవుడు ఒక ఒక వారికి ప్రయత్నం మొదలుపెట్టి ఒక దాంతో ఆగిపోయి చేతులు ఎత్తేస్తాడు. ఎవరో అట్లాయే కదే అన్నారు తాతగారు. అప్పుడప్పుడు నేను ఈ పద్యాన్ని కూడా గుర్తుంచుకుంటా. ఎప్పుడైనా నాకు కొంచెం అది ఈ అనీజీగా ఏదైనా అనిపించినప్పుడు నాకు కూడా భయం లేదు, తాతగారు మీరే ఉన్నారని వారిని స్మరించుకుంటూ మెమరీ వేసుకుంటాను. చాలా నేర్చుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి. ప్రతి అనుభూతి, ప్రతి భక్తులు భక్తురాలు నాకు బాగా అందరూ తెలుసు, ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఏంటి అనేది. అంతకుముందు తాతగారి ఆశ్రమానికి వచ్చే ఫోన్ కాల్స్, డైరీలు కూడా నేనే రాసేవాడిని. చాలా ఉంది మాట్లాడాల్సింది, టైం తక్కువగా ఉంది అంటే అవకాశం ఉన్నప్పుడు ఇంకొకసారి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను. తాతగారికి నమస్కారం. వాసుదేవ.